Hi madam.
Hi.
Hi hi.
Hi madam.
ఈరోజు మా తోటలో ఆ, కొన్ని మొక్కలు పరిచయం చేస్తాను. అంత ఎక్కువ టైం లేదు కాబట్టి మిగిలినన్ని తర్వాత పరిచయం చేస్తాను.
ఆ!
ఇది అడవి వంగ. ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
అంటే చూసారా ఎంత అందంగా ఉందో. ఇదేదో పూల చెట్టు, ఆ, కాయల చెట్టు, చిన్న చిన్న వంగే, కానీ ఇది షుగర్కి, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిదన్నమాట.
ఆ! ఆ! ఓకే.
కర్రీ చేసుకొని తింటారు ఇవి.
ఆ!
ఇవి మన మిద్దె తోట గ్రూప్ ఒకటి ఉంది పల్నాడు సిటీజీ, ఆ గ్రూప్ మెంబర్స్ సీడ్స్ తెచ్చిచ్చారు, అవి వేసాము.
ఆ! ఓకే. ఆ!
అంటే ఆ గ్రూప్లో సీడ్స్ షేర్ చేసుకోవటం బాగా అలవాటు. City city of terrace gardens ఇది ఇలా పెద్ద మొక్క అయిపోయి బ్రహ్మాండంగా వచ్చేస్తుంది అనమాట.
okay. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఇది ఎంత సైజ్ వస్తుంది? పెద్దగా వస్తదా?
ఇంతే ఇంకా ఇది కొంచెం ఇంకా కట్ చేసేసేయటం అనమాట.
ఇంతే సైజ్. ఓహ్! ఓకే. ఓకే. అచ్చచ్చా!
అంతే సైజు చాలా బాగుంటుంది. ఇది మునగ చెట్టు.
ఆ!
మునక్కాయలన్నీ మనకు కావాల్సినప్పుడల్లా మునక్కాయలు కట్ చేసుకోవటం, వంట చేయటం.
హ్మ్.
మార్నింగే మార్నింగ్ ఎటు వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
చక్కెరకాయలు ఇప్పుడే సిద్ధంగా ఉన్నాయి. చెట్టుని పండే వరకు ఉంచుతాము, ఆ తర్వాత కట్ చేస్తాము.
ఓకే. ఆ!
చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట.
బావున్నాయి.
ఇది బాగా పండితే ఇంకా ఎవరు చూస్తే వాళ్ళు ఎప్పుడు పండితే ఎవరు ఫస్ట్ కట్ చేసుకుంటే వాళ్ళదనమాట.
హ్మ్. వాళ్ళదే. ఇది కూడా చెట్టు మీద పండించేస్తారా? ఓకే.
ఇది కూడా చెట్టు మీద రైపున అయిపోతూ ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది నెక్స్ట్ ఇదేం చేస్తామంటే కింద నుంచి అవసరమైనప్పుడల్లా ఒక నాలుగు కాయలు కట్ చేసుకోవటం, అరటికాయ కూర వండుకోవటం.
ఓహ్! ఓకే.
గెల మొత్తం ఒకేసారి కాకుండా అనమాట.
ఓహ్! అదే. అదే.
అది అట్లా ఈ బనానాస్ మాత్రం వన్ బై వన్ వస్తూ ఉంటాయి.
ఆ!
ఒక గెల అయిపోగానే ఇంకో గెల సిద్ధంగా ఉంటుంది అనమాట.
ఆ! కరెక్ట్. కరెక్ట్. అవునవును.
అది.